హలో అండి, welcome to my channel. భోజనాల్లో మజ్జిగ పులుసు పెడతారు కదా, అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మజ్జిగ పులుసులో కూరగాయలు సాధారణంగా సొరకాయ ముక్కలు, ములక్కాడలు, బెండకాయ ముక్కలు, పొడవుగా కట్ చేసిన వంకాయ ముక్కలు, క్యారెట్, టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుంటాం. అవి కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి పది మిరియాలు, రెండు స్పూన్లు బియ్యం, కొంచెం చింతపండు, రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు వేసి ఒకసారి కడిగి మూడు ఎండుమిరపకాయలు కూడా వేసి నీరు పోసి నానబెట్టాలి. స్టవ్ మీద దలసరి గిన్నె పెట్టి నీరు పోసి, నీరు మరుగుతున్నప్పుడు కూరగాయ ముక్కలు వేసి చిన్న అల్లం ముక్క కూడా చెదగొట్టుకుని వేసుకోవాలి. చింతపండు వద్దు అనుకుంటే రెండు టమోటాలు వేసుకోవచ్చు. మూత పెడితే ముక్కలు తొందరగా ఉడుకుతాయి. మూత తీసి కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఉడికించాలి. ఒక లీటర్ పెరుగు తీసుకుని మంచిగా చిలకాలి. తర్వాత ఈ మజ్జిగని ఉడుకుతున్న ముక్కల్లో వేసి కలపాలి. మనం నానబెట్టుకున్న మిరియాలు, ధనియాలు అన్నీ గ్రైండ్ చేసి పేస్ట్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ మరుగుతున్న మజ్జిగ పులుసులో వేసి కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కలుపుతూ మరగనివ్వాలి. చూడండి, మజ్జిగ పులుసు చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో కొంచెం మంచిగా కలుపుకుని దింపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాణెలు పెట్టి తాలింపు కోసం ఆయిల్ వేసుకొని అర స్పూన్ మెంతులు, ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రేకలు, కరివేపాకు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అర స్పూన్ చొప్పున వేసుకుని ఎండుమిరపకాయలు రెండు వేసి పోపు వేగాక కొత్తిమీర కూడా పోపులో వేసుకుని మజ్జిగ పులుసులో వేసుకుంటే ఈ పోపు సరిపోతుంది. అంతే, మజ్జిగ పులుసు సర్వ్ చేసుకోవడమే. పప్పు మజ్జిగ పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మజ్జిగ చారుకు మనం మజ్జిగ హీట్ చెయ్యం, తాలింపు వేసి మజ్జిగలో వేస్తాం. కానీ మజ్జిగ పులుసుకు కూరగాయ ముక్కలతో పాటు మజ్జిగను మరగబెడతాం. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేస్తారా?